నమస్తే, Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు vibrant vijaya గారు. నమస్తే విజయ గారు.
హాయ్ ప్రియాంక.
సో అమావాస్యకు ఒక బ్యూటిఫుల్ టిప్ చెప్పారు మనీ గురించి. ఇవాళ ఏం చెప్పబోతున్నారు?
ఎస్ ప్రియాంక, మనీ అనగానే మనకు చాలా ఫియర్ ఎనర్జీ ఉంటుంది.
అవును, కోర్స్.
అంటే ఆల్మోస్ట్ పాజిటివ్ థాట్స్ ఉంటాయి. అయితే law of attraction లో మనం ఏం చేస్తామంటే ఎక్కువ పాజిటివ్ థాట్స్ ఉండాలి, తక్కువ నెగిటివ్ థాట్స్ ఉండాలి అంటాం. అంటే నెగిటివ్ థాట్స్ వస్తున్నాయి మేడం, కానీ పాజిటివ్ థాట్స్ రావడానికి నేను ఏం చేయొచ్చు, అంటే ఎలా ప్రాక్టీస్ చేయాలి అనేటప్పుడు ఈ ఈ టెక్నిక్ చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎలా అంటే జస్ట్ దీన్ని ప్యాక్ ఆఫ్ మార్బుల్స్ అంటారు. మార్బుల్స్ మనము చూసుంటాము, ఆ గోళీలు చిన్నప్పుడు మనం ఆడుకునే వాళ్ళం కదా.
చిన్నప్పుడు పిల్లలు ఆడు
సో ఫన్ మోడ్ లో మనం ఏం చేయాలి అంటే ఈ మార్బుల్స్ పైన permanent marker will work on it. Permanent మార్కర్తో positivity of money, positive aspects of money గురించి రాయాలి. అంటే మనీ వల్ల మీకేం కావాలి, మనీతో మీకేం కావాలి, ఫన్ కావాలి నాకు, ట్రావెల్ చేయాలి నాకు, లేకపోతే నాకు ఒక ల్యాప్టాప్ కావాలి. So you are writing on it. Writing చేసేటప్పుడు ఈ marbles is going to be like your support system, connecting యూనివర్స్తో connect చేస్తుంది.
ఓకే,
అయితే ఇలా రాసిన తర్వాత మీరు ప్యాక్ ఆఫ్ మార్బుల్స్ అంటే ఇక్కడ నేనైతే ఆల్మోస్ట్ ఒక six marbles, this is my practice, six marbles ఒకటి కూడా పెట్టుకోవచ్చు.
ఒకటి కూడా పెట్టుకోవచ్చా?
If you want you can have more also.
Okay
Almost six ఉన్నాయి. సో వీటి మీద ఏ ఆస్పెక్ట్స్ అన్నా రాయొచ్చు. మనీ అయితే మనకి ఎక్కువ పాజిటివిటీ రావాలి కాబట్టి మనీ గురించి రాయొచ్చు. ఆఫ్టర్ that you just దీన్ని మనము జస్ట్ క్లోజ్ చేసేసి you keep it under the pillow where you sleep night.
okay night.
అయితే ఇది సబ్ కాన్షియస్ మైండ్లోకి మనకు ఒక ప్రాక్టీస్లా మారిపోతుంది. అంటే పాజిటివ్ థాట్స్ అనేవి పాకెట్ ఆఫ్ థాట్స్ ఉంటుంది. ఎప్పుడైనా మనీ మీద నాకు ఫియర్ వచ్చినప్పుడు వీటి గురించి జస్ట్ ఒక్కసారి విజువలైజ్ చేయాలి. నేను దీని మీద కార్ రాశాను, ల్యాప్టాప్ రాశాను, నేను ఫన్ చేస్తాను, నేను ట్రావెల్ చేస్తాను అనగానే మీ వైబ్రేషన్ నెగిటివ్ నుంచి పాజిటివ్కి రావడానికి చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. Because you have written it.
Okay
మీరు రాశారు, మీరు ఎక్సర్సైజ్ చేశారు కాబట్టి మీరు అది తీసుకున్నప్పుడు దాని మీద రాసినప్పుడు అవన్నీ సబ్ కాన్షియస్ మైండ్ ఆల్రెడీ అందులో ఉండిపోయింది కాబట్టి దీనివల్ల మీలో పాజిటివిటీ, మనీ గురించి ఒక పాజిటివిటీ అనేది రావడం మొదలవుతుంది. ఎందుకంటే మనలో ఏదైనా ఇమోషన్స్కి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. అంటే మన ఫీలింగ్స్ ఫీలింగ్స్ని మీరు ట్యాప్ చేయగలిగారు అంటే మనీ అనగానే మీలో ఒక హోప్ అనేది వచ్చింది అనుకోండి, లేదు నాకు ఎక్కడి నుంచన్నా డబ్బులు వస్తాయి అన్న ఒక స్టేజ్కి వచ్చారనుకోండి, తర్వాత సాటిస్ఫాక్షన్ దగ్గరికి వెళ్తారు. అంటే మనీ ఉంటుంది నా దగ్గర అనేది. తర్వాత మీరు ఒక జాయ్లోకి వెళ్తారు, లేదు మనీ అనేది ఒక ఫన్ గేమ్, దాన్ని నేను ఎలాగైనా సాధించగలుగుతాను. ఇలాంటి థాట్స్లోకి మీరు ఒక్క మెట్టు తర్వాత ఇంకో మెట్టుకి వెళ్ళడానికి దోహదపడుతుంది. ఏదైనా ఒకేసారి షార్ట్ అంటే that is not success, that is just something which has come one time.
Step wise.
అయితే సక్సెస్ అవ్వడానికి ఎప్పుడైనా ఒక్క మెట్టు తర్వాత ఇంకో మెట్టు ఎక్కడానికి అంటే ఆ జర్నీని ఎంజాయ్ చేయడంలోనే మజా ఉంటుంది. ఆ జర్నీయే ఇంపార్టెంట్.
Right.
manifestation అనేది, manifestation is absolutely easy, కానీ ఆ జర్నీని మీరు ఆస్వాదిస్తున్నారా లేదా అనేదే లైఫ్.
Important, right. Okay.
అది
సో ఈ బ్యూటిఫుల్ మార్బుల్స్ ఇవి ఎక్కడ దొరుకుతాయి? ఇలాంటి మార్బుల్స్ ఎక్కడ మనకి మామూలుగా స్టేషనరీస్ లో దొరికేవి రౌండ్ కలర్ రౌండ్ మార్బుల్స్ ఉంటాయి.
మన
ఆ మార్బుల్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు అంటారా?
ఎస్ ఎస్ అబ్సల్యూట్లీ.
ఏ మార్బుల్స్ అయినా.
ఏ మార్బుల్స్ అయినా వేసే జస్ట్ వేసేసుకుంటే, ఎందుకంటే ఈ మార్బుల్స్ అనగానే మనకు చిన్నప్పుడు మన సబ్ కాన్షియస్ మైండ్ లో చిన్నప్పటివి బయట బయటకు వస్తాయి.
Right.
So that's the reason marbles are being used.
Okay. So ఆ చిన్నప్పుడు మెమరీస్ గుర్తొస్తే we cherish automatically, we go to that those days and we feel very happy.
<laughs> Yes,
ఇలా ఆడుకునే వాళ్ళం, అలా ఆడుకునే వాళ్ళం, ఫ్రెండ్స్, ఎన్విరాన్మెంట్ అంతా గుర్తొస్తుంది.
exactly
సో ఒక హ్యాపీ మోడ్ లోకి వెళ్ళిపోయి మన vibration కూడా హ్యాపీగా ఉంటుంది కాబట్టి ఈ టెక్నిక్ అనేది చాలా త్వరగా పనిచేస్తుంది అని అంటారు.
exactly పనిచేస్తుంది. Yes
right విజయ గారు? సో మరిన్ని ఇలాంటి రెమెడీస్ కానీ లేకపోతే ఇలాంటి విషయాలు తెలుసుకోవాలి అంటే vibrant vijya గారి వర్క్ షాప్ అటెండ్ అవ్వాలి అంటే ఇది అందరిలాగా గ్రూప్ క్లాసెస్ లాగా ఉంటదండి. You can express your own things, your problems and talk to her, and one on one classes ఏ ఉంటాయి.
yes.
అందరిలాగా ఎక్కువ చార్జెస్ కూడా ఉండవు. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, వర్క్ షాప్స్కి అటెండ్ అవ్వండి, మీ లైఫ్లో ఉన్న ఫియర్స్ని దూరం చేసుకోండి. Thank you విజయ గారు.
Thank you Priyanka.